బనానా క్యారెట్ జ్యూస్కి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు మనము చూసేద్దాము. ఒక బనానా, ఒక క్యారెట్. బనానా చిన్నది కాబట్టి నేను ఒకటే క్యారెట్ తీసుకున్నానండి. ఇప్పుడు బనానా పైన పొట్టును మొత్తం తీసేసి ఇలా తీసేసిన తర్వాత దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అదేవిధంగా క్యారెట్ను కూడా పైన ఉన్న పీల్ని మొత్తం తీసేసి దీనిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామూలుగా కొందరు పిల్లలు క్యారెట్ని తినమంటే తినరు కదా, అలాంటి వారి కోసము ఇలా జ్యూస్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తాగుతారు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసిన క్యారెట్ ముక్కలు వేసేసుకుందాము. ఇందులో ఒక గ్లాస్ వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి మిక్సీ పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్న దానిని ఒక గ్లాసులోకి స్టెయినర్ తీసుకొని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని అందులోకి కట్ చేసిన బనానా ముక్కల్ని వేసుకోవాలి. ఒక గ్లాసు పాలు పోసుకోవాలి. దానికి సరిపడా షుగర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇలా మిక్సీ పట్టిన దానిని బనానా జ్యూస్ని అందులో వేసుకున్నాను. ఈ బనానా జ్యూస్ని క్యారెట్ జ్యూస్ చేశాను కదా, ఆ గ్లాస్లో పోసేసుకోవాలి. ఓకే, రెడీ అయిందండి బనానా క్యారెట్ జ్యూస్. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.